సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎక్కడ చూసినా నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వెండితెర మీద అందంతో నటనతో అలరించే హీరోలు, హీరోయిన్లు. ముఖ్యంగా వీళ్ళకి సంబంధించిన విషయాలైతే ఇక ఎప్పుడూ హాట్ టాపిక్కే. ఇప్పుడు ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది సరిగ్గా ఇంకొక అలాంటి సెన్సేషనల్ న్యూస్ అనే చెప్పాలి. ఇండస్ట్రీలోకి సినీ వారసురాలుగా తల్లిదండ్రులు ఇద్దరు భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే చెప్పుకోదగ్గ సీనియర్ మోస్ట్ హీరో హీరోయిన్లుగా ఇండస్ట్రీని షేక్ చేస్తే నేటికి నటనతో అందరి గుండెల్లో నిలిచిపోయారు. అలాంటి వాళ్ళ సినీ వారసురాలుగా ఈమె కూడా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటించిన మొదటి సినిమాతోనే బెస్ట్ ఫీమేల్ డెబ్యూ యాక్ట్రెస్గా గుర్తింపు సంపాదించుకుంది. పలు సినిమాల్లో నటించడం ఇక మన తెలుగులో కూడా అలరించింది. అలాంటి ఆ హీరోయిన్ పెళ్లి చేసుకొని 12 ఏళ్లు భర్తతో కాపురం చేసిన తర్వాత ఇప్పుడు ఇద్దరు కూతుళ్ళు పుట్టిన ఇంతకాలానికి మనస్పర్ధలతో విడిపోయాము అంటూ ఇంకొక విడాకుల న్యూస్ ఇప్పుడు వెలుగులోకి రావడం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ పేరు చెప్తే అందరూ ఆశ్చర్యపోవలసిందేనండి. ఆ హీరోయిన్ ఎవరో కాదండి, ఈషా డియోల్. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. బాలీవుడ్ స్టార్స్ అయిన ధర్మేంద్ర, హేమా మాలినీల కూతురు. తల్లిదండ్రులు ఇద్దరు భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే స్టార్ హీరోగా, హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసిన వాళ్ళు. ఇక హేమామాలిని గారు డ్రీమ్ గర్ల్గా నేటికి మనందరికీ అలానే గుర్తుండిపోయారు. అలాంటి వీళ్ల కూతురు అయిన ఈషా డియోల్ కూడా 2002లో సినీ వారసురాలుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఎన్నో సినిమాలలో నటించింది. ముఖ్యంగా నటించిన మొదటి సినిమా కోయి మేరే దిల్ సే పూచేలోని ఈవిడ నటనకి గాను ఏకంగా బెస్ట్ ఫీమేల్ డెబ్యూ ఫిల్మ్ఫేర్ అవార్డుని అందుకుంది. ఆ తర్వాత కాల్, ధూమ్, దస్, నో ఎంట్రీ ఇలా ఎన్నో సినిమాలలో హీరోయిన్గా నటించింది. ఇక కేవలం హిందీలో మాత్రమే కాదు, ఈషా డియోల్ మన తెలుగు సినీ ప్రేక్షకులకు కూడా సుపరిచితురాలు. మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన యువ సినిమా ద్వారా తెలుగు, తమిళ భాషలలో నటించి తెలుగు ప్రేక్షకులకి దగ్గరైపోయింది. అలాంటి ఈషా డియోల్ తాను హీరోయిన్గా సినీ కెరియర్లో బిజీగా ఉన్న రోజుల్లోనే ప్రముఖ వ్యాపారవేత్త అయిన భరత్ లత్కానీతో పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుంది. వీళ్ళ పెళ్లి 2012లో జరిగింది. ఇక పెళ్లి తర్వాత వెండితెరకి దూరంగా ఉన్నప్పటికీ ఎన్నో కమర్షియల్ యాడ్స్లోనూ, పలు వెబ్ సిరీస్లోనూ, అంతేకాకుండా సొంతంగా వ్యాపారాలతో బిజీగా ఉంది. అలాంటి ఈషా డియోల్కి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఇక అలా పెళ్లి తర్వాత తన భర్తతో లైఫ్ని బాగా ఎంజాయ్ చేయడం మాత్రమే కాదు, ఎన్నో సందర్భాల్లో సోషల్ మీడియాని వేదికగా చేసుకుని వెకేషన్స్ అంటూ, పుట్టినరోజులంటూ, పండగలంటూ భర్తతో కలిసి ఉన్న ఫొటోస్, కూతుళ్లతో కలిసి ఉన్న ఫోటోల్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. మరి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఉన్నట్టుండి ఈ ముద్దుగుమ్మ ఈ రోజు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని నేను నా భర్తతో విడిపోయాము, మేమిద్దరము పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నాము అంటూ 12 ఏళ్లు కలిసి కాపురం చేసిన తర్వాత విడిపోయాము అంటూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక వీళ్ళిద్దరూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఇంతకాలం కలిసున్న మేము పరస్పర అంగీకారంతో విడిపోయినప్పటికీ మా మధ్య స్నేహం ఎప్పుడూ చిగురించే ఉంటుంది, దయచేసి మా ప్రైవసీని డిస్టర్బ్ చేయొద్దు అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో హాట్ టాపిక్ గా మారింది. అలా మొత్తానికి హీరోయిన్ ఈషా డియోల్ కూడా భర్తతో విడిపోయింది. యువ సినిమాతో మన తెలుగు ప్రేక్షకులకి బాగా గుర్తుండిపోయిన ఈ ముద్దుగుమ్మ విడాకులకు సంబంధించిన ఈ విషయమే నెట్టింట్లో ఇప్పుడు తెగ సెన్సేషన్ ని క్రియేట్ చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.